హాయ్ అండి, మీ అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరే చాలా బాగున్నామండి. ఇంకా రాజకుమార్ చూడండి, మీ కామెంట్స్కి అసలు ఎంత బాధపడి ఏడుతూ అసలు కుమిలిపోయి ఏడుతుందో. అలాంటిది ఏం లేదులేండి. రాజకుమార్ అయినా కొంచెం ఇప్పుడే మందిరానికి వెళ్ళొచ్చామాట. ఇప్పుడు టైం వచ్చేసి ఇంకా ఇంకా రెండున్నర మధ్యలో అవుతా ఉంది. ఇంకా మందిరానికి వెళ్ళొచ్చాము. ఏంటా తిను
నాకు వద్దు, నాకు చికెన్ కర్రీ కావాలి, మటన్ కర్రీ కావాలి, మటన్ కర్రీ కావాలి.
చికెన్ కర్రీ, వారం రోజులు పెట్టి చికెన్ కర్రీ అంటున్నావు, ఎందుకు బదులు మా చిన్నమ్మలు తెచ్చుకున్నారంట, ఫోన్ చేసి చెబుతాను. ఓకే అండి, మరి ఈ విషయం పక్కన పెట్టేసి ఇంకా మెయిన్ పాయింట్లోకి అయితే వచ్చేద్దాము. ఏంటంటే Suhasini, you start up your mouth, okay?
You are shut up power nose.
Biscuit మొత్తం పారబోసింది పో. సరేనండి, ఇంకా మన ఇప్పుడు దీవెన మ్యాటర్ అడిగారు కాబట్టి మీరందరూ దీవెన మహేంద్ర గత పదిహేను రోజుల క్రితం అయితే వాళ్ళ అత్తమ్మ వాళ్ళు ఊరు వెళ్ళారు. ఇంకా ఎందుకంటే ఏదో వాళ్ళ ఇంట్లో సెలబ్రేషన్ జరుగుతుందంట, అందుకని చెప్పేసి వాళ్ళ ఊరు వెళ్ళి ఇంకా మహ మహేంద్ర బాబు వాళ్ళ అత్తగారి ఇంట్లో ఎంజాయ్ చేశాడు. చాలా హ్యాపీగా ఉన్నారు ఇద్దరైతే. అందరూ హ్యాపీగా ఉన్నారు, అంత బాగానే ఉంది. మళ్ళీ దీవెన ఎప్పుడు వస్తుంది, మహేంద్ర మహేంద్ర దీవెన ఎప్పుడు వస్తారు, ఏంది బ్రో వాళ్ళని వీడియోస్లో చూపించట్లేదు, అసలు ఏమైంది, వాళ్ళని ఎందుకు చూపించట్లేదు, పలానా రోజు ముప్పై ఒకటి తారీఖున దీవెన వాళ్ళు ఛానల్ స్టార్ట్ చేస్తారని చెప్పేసి, అలానే బర్త్డే వ్లాగ్ వచ్చేసిద్ది అని చెప్పేసి మీరందరూ చూస్తూ ఉన్నారు. మరి ఎందుకు నాని వాళ్ళ వీడియోస్ అసలు పోస్ట్ చేయట్లేదు అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు కదా. అలానే ఇంకో మాట ఏమడుతున్నారంటే, అసలు వాళ్ళని ఎందుకు చూపించట్లేదు అసలు నాని ఫ్రాంక్గా చెప్పు, అసలు మహేంద్ర నువ్వు ఇద్దరు తగాదాడుకొని వీడియోస్ పోస్ట్ చేయట్లేదు కదా చెప్పు
తన్నుకున్నారండి మొన్న అయితే పాపం.
అని అంటున్నారండి. అన్నీ మీరు సొంతంగా ఉపయోగం తీసుకుంటే చాలా తప్పు కదండి. చెప్పండి, మీరే ఆలోచించండి.
వీడియోలు పొద్దుగూకులు వాళ్ళని వీడియోలో చూపించినా కానీ వాళ్ళ మీద పడి ఏడుస్తున్నారు, వీళ్ళు వాళ్ళ మీద పడి బాగా సంపాదించుకుంటున్నారు, వ్యూస్ బాగా వస్తున్నాయి ఐదని చెప్పేసి మన దాకా కామెంట్లు అండి, భరించలేకపోయాము. వాళ్ళు ఏదో ఎంజాయ్ చేయడానికి వాళ్ళు వెళ్ళిపోతే తన్నుకున్నారా, తిట్టుకున్నారా, చేసుకున్నారా అని చెప్పేసి మళ్ళీ ఏదో కామెంట్లు. అసలుకి మొన్న వీడియో ఊరక వాళ్ళని ఎట్నే మా వాళ్ళ ఫ్యాన్స్ ఉంటారు కదా దీవెన అని ఇంక ఇలా అడుగుతున్నారు అని చెప్పేసి, అదే కాకుండా వాళ్ళ ఛానల్ పెట్టాలనుకుంటున్నారు కదా, వాళ్ళకి కొంచెం అలవాటు అయితే హో పలానా రోజు నాని రాజీవ్ వాళ్ళ వీడియోలో ఈ లవ్ పడ్డారు కదా మహేంద్ర దీవెన అని సపోర్ట్ చేయాలనుకున్న వాళ్ళు అయితే వాళ్ళని సపోర్ట్ చేస్తారు. మాతో పని లేకుండా వాళ్ళే ఛానల్ ఓపెన్ చేయాలంటే ఇంకా ఎలా ఎవరైనా సపోర్ట్ చేస్తారండి. ఇంకా అందుకని చెప్పేసి మేము అట్లా చేపిస్తుంటే దీవెన వాళ్ళని వాడుకుంటున్నారు, వాళ్ళ తమ్లెన్స్ పెట్టుకొని వాళ్ళని మీద ఇలా యూస్ వస్తున్నాయి ఐదని చెప్పేసి వాళ్ళ మీద మేము సంపాదించుకున్నట్టుగా మీరు కామెంట్లు పెట్టి మమ్మల్ని బాధ పెట్టారండి. మాకైతే అసలుకి మామూలుగా బాధ లేదు.
మాకైతే రాజీకైనా నాకైనా నా సొంతంగా నా తమ్ముడు కాబట్టి ఒక అన్నకైతే నాకైతే వాళ్ళు ఛానల్ స్టార్ట్ చేసి బాగుపడితే బాగుండని చెప్పేసి నాకు ఆశ ఉన్నా నా ఇష్టం కాదు కదా, వాళ్ళిద్దరి పర్సనల్ మ్యాటర్ అది. ఇంకా వాళ్ళిద్దరు ఇష్టపడి ఛానల్ స్టార్ట్ చేస్తే ఎవరు ఎవరు వద్దంటారో చెప్పండి. సపోర్ట్ చేయడానికి నేనున్నాను, మా తమ్ముడు ఉన్నాడు. ఛానల్ సపోర్ట్ సపోర్ట్ చేయండి, లింక్ ఇస్తాను, దీవెన మహేందర్ని సపోర్ట్ చేయండి అంటే మీరు సపోర్ట్ చేసేవాళ్ళు మీరున్నారు. అంతా బాగున్నది. కానీ కొంతమంది ఏందో పాపం వాళ్ళ బాధ, పాపం వీళ్ళు ఎప్పుడు తన్నుకుంటే, ఎప్పుడు తిట్టుకుంటే, ఎప్పుడు కొట్టుకుంటే బాగుండా మా కళ్ళు ఇప్పుడు చల్లారుతాయా అని అన్నట్టుగా ఎవరో కాదండి, మాకు తెలిసిన వాళ్ళే, మాకు అయిన వాళ్ళే, మా ఎవరెవరో ఉంటారు, మా సొంత వాళ్ళే ఉంటారు. బయట వాళ్ళు ఎవరు తప్పుగా ఊహించరు, మన మన అన్న అనుకున్న వాళ్ళే రాజీ.
బయటలు కూడా అసలు అయినా మన మన ఇంట్లో వాళ్ళే పెడుతున్నారు అని అంటారు. రూల్ ఏముంది, ఎవరైనా కొంచెం బాగుపడుతుంటే ఓర్చుకొని వాళ్ళు ఉంటారు కదండి.
సరే ఎవరైనా కానీ ఈరోజు అదే నెగిటివ్గా అయితేనే ఇంత రెస్పాన్స్ అవుతారండి, పాజిటివ్ అయితే ఎవరు రెస్పాన్స్ అవ్వరు.
మొన్నటి రోజున మళ్ళీ మా అన్నయ్య పెళ్లి రోజు అప్పుడు సంతోషానికి అది స్ప్రే ఉండిద్ది కదా, ఆ స్ప్రే బాటిల్ ఉంటే ఆ స్ప్రే కొడుతున్నా. మా తమ్ముడేమో ప్లాస్టర్ కొడుతున్నాడు, నువ్వేం వీడియో నువ్వేమో వీడియో తీస్తున్నావు, నాకేం స్ప్రే బాటిల్ ఇచ్చాడు కొట్టమని చెప్పేసి.
బ్లాస్టర్
ఒక పక్క చింతలు వేసేసి స్ప్రే కొడుతుంటే ఆ ప్రెగ్నెంట్ అనుకోలేదు, అన్నిట్లకి ముందుండిద్ది, బుజ్జికి రాజీకి చాలా తేడా ఉంది, వాళ్ళు ఏంది బ్యాడ్ కామెంట్లు ఏంది ఆఫ్ చేస్తున్నారు సుబ్బు అని చెప్పేసి సుబ్బు వాళ్ళ దాంట్లో కామెంట్ చేశారు.
మెయిన్ పాయింట్. సరేనండి, ఇంకా రెండే రెండు ముక్కలు తేల్చేస్తాను. ఇంకా రాజీ విషయంలో అయితే ఇంకా స్ప్రే ఏం రాజీ అట్ట కొడుతున్నావు మెన్న
మగోడాలు కొడుతున్నావు స్ప్రే, ప్రెగ్నెంట్ అనుకోలేదు ఐదు అని చెప్పేసి అంటా ఉన్నాడు.
తప్పండి అన్న మాటలు మొత్తం. అసలుకి స్ప్రే కొట్టడంలో తప్పే ఉంది, అదొక సంతోషం, అదొక ఎంజాయ్మెంట్ అండి. ఎందుకంటే అండి ఇప్పుడే సుహాసిని లైన్లోకి వచ్చింది ఒక దెబ్బ పడ్డాక. అప్పుడప్పుడు ప్రేమ చూపించాలి, ప్రేమ చూపించినాక కర్ర దెబ్బ కూడా ఒకటి ఉండాలి, లేకపోతే అసలు ఎవరు మాట అంటారు.
ఎంత ప్రేమ ఉండిద్దో అంత కోపం కూడా ఉండాలి.
ఓకేనండి. ఇంకా రోజు వాళ్ళ అన్నయ్య సెలబ్రేషన్లు అయితే రాజకుమారి అలా స్ప్రే కొట్టడం, అలా సంతోషంగా ఎగరటం, చిన్న చిన్నగా ఏదో ఆ సంతోషంగా వచ్చినప్పుడు
ఎగరటం అంటే స్టెప్లెస్ డ్యాన్స్ ఏం వేయలేదు, మామూలుగా సొంతంగా స్ప్రే కొట్టాను.
ఆ అమ్మాయి బాగా లాగించు చక్రాన్ని పట్టుకో.
ఏంటి ఆ పిచ్చిదానాలు ఎగురుతుంది, మగోడాలు స్ప్రే కొడుతుంది, కడుపుతో ఉన్నదానాలు లేదు, ఏందో తెగ తిరుగులాడుతుంది, ప్రెగ్నెంట్ అని లేదు, బుజ్జికి రాజుకి చాలా తేడా ఉంది.
అదే తిరుగులాడడం అంటే ఒక పది కిలోమీటర్ రోజు వచ్చి రాడు పోవడం అనేది దాన్ని తిరుగులాట అంటారు. అదిగో ఇల్లు కనపడుతుంది చూసారా, పచ్చది పైన బ్లూ మార్క్ వేసి, అదేనండి ఇల్లు.
పెయింటింగ్.
కనీసం తిప్పి తిప్పి కొడితే ఒక పది అడుగులు ఇంటికి వెళ్ళిపోతాం. అది దాన్ని తిరుగులాడడం అంటారా?
ఇప్పుడు ఇంకా ప్రెగ్నెన్సీ మూమెంట్ నా అటు ఇటు కొద్దిగా జాగింగ్ లాగా నడిస్తేనే మంచిది. ఈ ప్రయాణాలు అంటారా, ఒక వంద కిలోమీటర్లు, రెండు కిలో ఒక రెండు వందల కిలోమీటర్లు ఏం కాదు, ఒక పది కిలోమీటర్లు ఒక ఇరవై కిలోమీటర్లు మేము వెళ్ళేది.
అలాంటిది ఏం చేయలేదు కదా. అయినా ఎటు వెళ్ళాము మనం?
అవి అదే వల్పర్లో బట్టలు కానీ గుంటూరు అని అలా వెళ్ళాం కదా, దానికి తెగ తిరుగులాడుతుంది అని.
అవునవును నిజమే. ఇంకా నువ్వు ఒక ఆడపిల్లకి వెళ్ళావు, శారీ సెలక్షన్ చేసావు, మా అన్నయ్య రమ్మన్నాడు, ఆ చీర పెట్టాడు, ఇదంతా నీకు తెలిసిందే. కానీ ఇప్పుడు మా మన సబ్స్క్రైబర్ కూడా తెలిసింది కదండి. సరేనా, ఈ విషయం పక్కన పెట్టేద్దామండి. ఇంకా రాజకుమారి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కాబట్టి ఇంకా హ్యాపీగా చేసుకుంది, దాని విషయం పక్కన పెట్టండి. ఇలా నెగిటివ్ కామెంట్స్ కూడా చేయకాకుండా దానికి కూడా. తర్వాత వచ్చేసి మహేంద్ర దీవెన ఇంకా వీడియోది అసలు వాళ్ళదే మ్యాటర్ కాబట్టి ఇది ఈ సిచ్యువేషన్ వచ్చింది. ఆ మ్యాటర్ ఏంటంటే ఇంకా నాని వాళ్ళ వీడియోస్ ఎందుకు చూపించలేదు, దేనికి చూపించలేదు, అసలు ఏమైంది, మీరు ఏమైనా కొట్టుకున్నారా తిట్టుకున్నారా ఇవన్నీ అడుగుతా ఉన్నారు. మన దాకా వాళ్ళు వీడియోస్ పెడితే ప్రతిదానికి మంచి మంచి వీడియోస్ తీసి వాళ్ళని ఆ వీడియోస్ తీయండి ఈ వీడియోస్ తీయండి అని చెప్పేసి, అలానే ఇంకా మీకు ఎంటర్టైన్మెంట్ ఇవ్వడానికి వాళ్ళు ప్రతిదీ పెళ్లి వీడియోస్ కానీ వాళ్ళ డైలీ వ్లాగ్స్ కానీ ప్రతిదీ మన ఛానల్ చూపిస్తుంటే కొంతమంది మన దగ్గర మన మీద ఇంకా ఉంటారు కదా నచ్చని వాళ్ళు గిట్టని వాళ్ళు, వాళ్ళ వీడియోస్ ఎప్పుడు పెట్టకపోతే నీ సొంతం నువ్వు పెట్టుకోవచ్చు కదా, వాళ్ళు పొద్దుగులు వాళ్ళ వీడియో చేస్తావు, వాళ్ళ ఇంటికి వెళ్తావు, వాళ్ళ వ్యవహారం వాళ్ళ వ్యవహారం మీకు ఎందుకు ఇవన్నీ అడుగుతున్నారు కదా.
మా సొంతంగా తీని చేదకపోతే మూడు సంవత్సరాలు చెడదీస్తాం.
వాళ్ళ వ్యవహారం మీకు ఎందుకు అన్నప్పుడు వాళ్ళ వీడియోస్ మీరు ఎందుకు తీస్తున్నారు, పొద్దుగూకులు దీవెన టైటిల్ పెడతారు, వాళ్ళ వీడియోస్ తీస్తారు, వాళ్ళ దగ్గరికి వెళ్తారు, వాళ్ళని వాళ్ళు తిండి తింటారు, ఇవన్నీ అడుగు మీరు అడుగుతున్నప్పుడు
పందులు వాళ్ళు తింటున్నారు అక్కడ అని పెట్టారు మళ్ళీ.
అంటా ఉంటారులే. ఈ మాట అన్న అడిగినప్పుడు మళ్ళీ దీవెన వాళ్ళ గురించి మీరు ఎందుకు అడుగుతున్నారు చెప్పండి? ఇది కూడా పాయింటే కదా. దీవెన మహేంద్ర అని మీరు ఎందుకు అడుగుతున్నారు? ఇప్పుడు వాడు నా తమ్ముడు కాబట్టి నా మరదలు కాబట్టి కదా మీరు అడుగుతుంది కదా.
అవును.
ఇప్పుడు కానీ మళ్ళీ వీడియోస్ పోస్ట్ చేసినాక వాళ్ళు మీరు ఎందుకు చూపిస్తున్నారు, వాళ్ళు ఎందుకు వాళ్ళ వీడియోస్ మీరు ఎందుకు పెడుతున్నారు అన్నందుకు బాధ అనిపిస్తుంది అంతే తప్ప మీదేం మీ మీద కోపడ్డా ఏం చేసినా నాకేం రాదండి. మేము నెమ్మదిగా చెప్పుకోవడం, మీతో బతలాడించుకోవడం, లేకపోతే ఇట్ట కాదు అట్ట చేయండి అని అంటాం, లేకపోతే ఇలా కాదండి మా తప్పే ఈసారి మంచిగా వీడియోస్ ఇస్తాం అంటాం, ఇవన్నీ సహజంగా పోతుంది తప్ప మనం అన్నిటికీ రియాక్ట్ అవ్వము. ఇంకా ఆ మాట అన్నందుకు తగాదులు ఏం చేసుకోలేదండి. మహేంద్ర దీవెన ఇంకా అక్కడికి వెళ్ళి అక్కడ వాళ్ళతో వాళ్ళ ఊర్లో ఎంజాయ్ చేసి ఇంక వచ్చారు. <laughs> హ్యాపీనా? ఇంకా మొత్తానికైతే మహేంద్ర దీవెన అయితే వచ్చేసారు. అత్త ఏమంటారు, అత్తారింటికే కదా వచ్చింది దీవెన, అత్తారింటికి అయితే వచ్చేసారు.
వాళ్ళ అత్తగారింటికి వచ్చారు.
వాళ్ళు వచ్చి టూ డేస్ వస్తుంది. ఇంకా దీవెనకి పుట్టినరోజు అని చెప్పేసి మీకు థర్టీ వన్ అని చెప్పేసి మీకు ముందుగానే చెబితే అందరూ తెలిసిన వాళ్ళందరూ అయితే ఇంకా వాళ్ళని ప్రేమించే వాళ్ళందరూ దీవెన పుట్టినరోజు శుభాకాంక్షలు అని చెప్పేసి చాలామంది అన్నారు. మీ అందరికీ thank you thank you so much. ఆ కామెంట్స్ కూడా దీవెన వాళ్ళ ఛానల్లో అంటే వాళ్ళ సెల్లులో వీడియోస్ చూస్తా చూస్తా బాబా అందరూ హాయ్ చదువుతున్నారు, చాలా సంతోషం, అందరూ విషయం చేస్తున్నారు అని చెప్పేసి అని చెప్పింది. ఇంకా వాళ్ళైతే ఇంటికి వచ్చారండి. ఇంకా దీవెన పుట్టినరోజు అయితే ఇంకా చాలా బాగా జరిగింది.
అసలు ఎంత బాగా జరిగిందంటే మీకు వీడియోస్ ఇంకా దీని తర్వాత వీడియో వస్తుంది, ఇంకా మీరు మిస్ అవ్వకుండా వీడియో చూడండి, సరేనా? దీవెన ఇంకా బర్త్డే వ్లాగ్ ఎలాగుందో చెప్పేసి మీరే ఇంకా చూసి కామెంట్ సెక్షన్లో చెబుతారు. మా బామ్మది మ్యారేజ్ వీడియోస్ అప్పుడు కామెంట్స్ కామెంట్స్ మొత్తం ఒక ఐదారు వీడియోస్ తీస్తే కామెంట్స్ మొత్తం ఇంకా వంటలకు కానీ వాళ్ళ మ్యారేజ్ కానీ మొత్తం నేను కామెంట్ సెక్షన్స్ ఆఫ్ ఆఫ్ చేశాను కదా. అది ఎందుకు ఆఫ్ చేశానంటే ఇప్పుడు దీవెనన్న, మహేంద్రనన్న, నన్నన్న, రాజ్య అన్న, సుబ్బునన్న, బుజ్జనన్న, మా ఇంట్లో ఎవరినన్నా మీరు మనవాళ్ళని చెప్పేసి మేము కొట్టినా తిట్టినా పడతాం. కానీ ఇప్పుడు రాజు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కదా వాళ్ళు, వాళ్ళ తరపున వాళ్ళు చాలామంది వీడియోస్ చూస్తూ ఉన్నారు. ఇంకా అంటే ఇప్పుడు రాజు వాళ్ళ వదిన కానీ వాళ్ళ అన్నయ్యని కానీ ఏదో నెగిటివ్ పరంగా ఏదైనా మాట్లాడతారేమో అన్న భయంతో నేను కామెంట్ సెక్షన్స్ ఆఫ్ ఆఫ్ చేశాను అనమాట. అంతే తప్ప మరేం లేదు.
ఈ కామెంట్లు పెట్టడం మనం బాధపడటం ఎందుకని చెప్పేసి పెళ్లి వీడియోస్ ఒకటికి
మనం అంటే బాధపడతాము కానీ మా బామర్ది వాళ్ళు బాధపడటం ఏం బావా వీడియోస్ అటు అట్ట అంటున్నారు ఇట్ట అంటున్నారు అంటున్నారు అంటారేమో అని చెప్పేసి వాళ్ళని బాధ పెట్టకని చెప్పేసి ఇంకా కామెంట్ ఆఫ్ చేశాను. మన దాకా మీకు చదువుదాం అనుకున్నాను కానీ నాకు గుర్తుకు రావట్లేదు, ఈరోజు గుర్తొచ్చింది మాట. మా
ఇంక ఇలా మనం కామెంట్లు ఆపే చేసేలేకే మొన్న సుబ్బు అన వదిన అయితే ఒక వీడియో పెట్టారు. వీడియో పెట్టేసి అదే వదిన దొండకాయ ఫ్రై చేసి మా అన్నయ్య చిన్నపిల్లప్పుడు మేము మాకు ఇట్లా పని చేసేవాళ్ళు ఐదు అని చెప్పేసి వీడియో పెడితే ఇంకా ఆ వీడియోకి ఏం పెట్టారు, మా సుబ్బు అన్నాడు, ఆ మా అన్నయ్య చిన్నపిల్లప్పుడైతే మాకు పనులు బాగా చేసేవాడు, ఇప్పుడు మ్యారేజ్ అయిన తర్వాత ఇంకెవరు పాలన చేసుకుంటున్నామండి అని చెబితే ఈ మాటలకి ఏమన్నారు తెలుసా, ఇదంతా పెళ్ళైన తర్వాత మీ రాజీ వదిన మార్చేసింది అని చేస్తే అని అన్నారు.
అవునండి పూర్తిగా మార్చేసింది. నేను ఒకప్పుడు బక్కగా ఉండేవాడిని, ఇప్పుడు లావు వచ్చాను, అంతే తేడా, అంతే తప్ప మిగతాదంతా ఏం లేదు. ఏదైనా నా నిర్ణయమే రాజు నిర్ణయం మాట. రాజు నిర్ణయం నేను ఎప్పుడు ఎలా చేయను, అంటే అది మంచిదా కాదా చూసి ఊ కొడతా తప్ప ప్రతిదానికి అమ్మాయి తందాన ఆడమంటే తందాన ఆడను, చంద్రముఖి పసుపోతావంటే పసుపోతాను అవనమాట, ఓకేనా? ఇంకా వాటికి కూడా అలాగా అయ్యి
ఎవరో కాదు బాబా, ఇద్దరంటే ఇద్దరే చేస్తుంది. ఎమ్ అని చెప్పేసి కామెంట్ మీద ఎమ్ అని పడిద్ది, ఎస్ అని పడిద్ది.
ఎవరైనా కానీ అంటే ఇంకో ఒక్కొక్క ఫ్యామిలీలో ఒక చిచ్చు రేపుదాం అన్నట్టుగా వస్తారు.
వాళ్ళిద్దరే ఎక్కువగా బ్యాడ్ కామెంట్స్ ఎదుటి వ్యక్తులే చూపిస్తున్నారు.
ఆ చిచ్చు ఆ చిచ్చు కాదులేండి, మా ఇంకో చిచ్చు ఉంది, అదేదో నాకు కూడా తెలియదు. ఆ తగాదు రేపు చిచ్చు అంట. ఆ చిచ్చు ఎప్పటికైనా ఏమంటారు కాలిపోయింది తప్ప అదేం ఫెయిల్ అవ్వదు, పాస్ అవ్వదు.
మళ్ళీ బుజ్జి వాళ్ళు వీడియో తీస్తుంటే రాజీ ఓర్చుకోలేకపోతుందని పెట్టారు.
అవన్నీ అప్పుడు మనం మాట్లాడిందే రాజు, ఇంకా ఆ విషయం మొత్తం వదిలి పెడతా ఉంటారులే.
మొన్న పెట్టారు మళ్ళీ.
ఇంకా అండి ఇంక ఇలా నెగిటివ్ కామెంట్స్కి అయితే ఇంకా కొన్నాళ్ళు రాజకుమార్ పెట్టిన సమయంలో ఇలాంటి చూసి బాధపడదని చెప్పేసి కామెంట్ సెక్షన్ ఆపుతుంటే ఇంకా కామెంట్ సెక్షన్ ఆపి దొంగలు లాగవుతున్నారు అని చెప్పేసి మీరు అంటారు. కానీ వీడియో వెనక ఎన్ని ఉంటాయో మీకేం తెలియదు. అనవసరం నెగిటివ్ కామెంట్స్ గురించి మాట్లాడకాకండి, సరేనా? ఇంకా నేను ఎవరిని ఎవరిని తప్పుగా ఉద్దేశించట్లేదు. నెగిటివ్ కామెంట్ చేసే వాళ్ళకి మామూలుగానే సమాధానం చెప్పింది తప్ప మనం కోపాన్ని కానీ ద్వేషంతో కానీ సమాధానం ఏం చెప్పలేదు.
లేదు ఇదిగో.
ఇంకా సరేనా? అలానే మహేంద్ర దీవెనది ఇంకా మహేంద్ర దీవెన బర్త్డే సెలబ్రేషన్ ఎలా జరిగిందని చెప్పేసి నెక్స్ట్ వీడియోలో వస్తుంది, చూడండి. ఈ వీడియో ఈరోజు లేట్ అయినందుకు క్షమించండి, ఎందుకంటే ఉదయం మందిరానికి వెళ్ళి మీ గురించి, మన గురించి, మన ఫ్యామిలీ గురించి ప్రార్థన చేసుకొని వచ్చామాట. సరేనా? ఇంకా ఇలా సండే అప్పుడు కొంచెం రెస్ట్ ఉంటుందని చెప్పేసి ఇంకా అంటే ఎడిటింగ్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు పోస్ట్ చేస్తున్నా కదా, ఇంకా రేపు మార్నింగ్ ఇంకా వాళ్ళ వీడియోస్ వస్తాయి రాజు.
అవును, ఇంకా దగ్గరుండి బావా నేను ప్రతిదీ ఇంకా కుకింగ్ కాడి నుంచి కేక్ కట్ చేసిన దాకా అన్ని దగ్గరుండి చూసుకున్నామండి ప్రతిదీ.
వాళ్ళు కూడా ఛానల్ ఎప్పుడు స్టార్ట్ చేస్తానని అడుగుతున్నారు కదా, వాళ్ళని అడుగుతుంటే అన్న బావా ఇప్పుడు కాదులే, మేము కొన్ని రోజులు ఆగాలి, కొన్ని రోజులు వన్ ఇయర్ కానీ టూ ఇయర్స్ కానీ ఆగి
ఈ కొన్ని రోజులు మీ ఛానల్లో కొంచెం మంచి మంచి వీడియోస్ తీస్తూ కొంచెం అలవాటు పడతాం.
అలవాటు పడ్డాక అలానే ఇప్పుడు ఇప్పుడల్లా కాదులే అన్న, మేము ఒక సంవత్సరం అయినాక స్టార్ట్ చేస్తామని చెప్పేసి మా తమ్ముడు ఉద్దేశం అండి. వాళ్ళిద్దరు ఉద్దేశం, వాళ్ళు అట్లా అనుకుంటున్నారు. మనం వాళ్ళని బలవంతం చెయ్యం. వాళ్ళు వచ్చినప్పుడు వీడియో తీసు వచ్చినప్పుడు వీడియో తీసుకోవడం ఏందో, వాళ్ళు మంచి అప్పుడు చూసుకోవడం ఏందో, వాళ్ళని పంపించడం ఏందో, అంతే తప్ప ఇంకా మనం ఎక్కువ బలవంతం చేసేది ఏం లేదు. వాళ్ళు ఇష్టం ఉన్నప్పుడే ఇంకా ఛానల్ స్టార్ట్ చేస్తారు మరి. సరేనా? వాళ్ళ ముందే మీకు అడిగిస్తానండి, సరేనా? ఇంకా కొత్త వాళ్ళు సెలెక్షన్స్ చేయండి, మళ్ళీ మంచితో కలుద్దాం. ఇంకా రీసెంట్గా పీకిల్స్ పెట్టాం కదా, దాని గురించి వీడియో ఉంటుంది, చూసి ఆర్డర్ చేసుకోండి. Bye bye Suhasini, bye చెప్పు.
Bye bye. మీ కామెంట్లన్నీ అలా బ్యాడ్ కామెంట్స్ పెట్టమాకండి, చాలా బాధపడుతున్నాం మేమైతే.
మా మాదే మా ఇద్దరికి తెలిస్తే బా బాగానే ఉండు. మన ఫ్యామిలీ మెంబర్స్, మా ఫ్యామిలీ మెంబర్స్ కూడా చూస్తున్నారు. నాన్న చూస్తాడు, అమ్మ చూసిద్ది, చిన్నమ్మ చూస్తాడు, బాబు చూస్తాడు, మామ చూసిద్ది, అక్క, అందరు ఫ్యామిలీ మెంబర్స్ అందరూ చూస్తారు.
ఇలా మాకు మాకు ఇలా ఏదో అయిందని చేసిందని మీరు కామెంట్లు పెడితే అసలు మా మనసు మేము ఎంత బాధపడుతున్నాం మీకు అది తెలియట్లేదండి.
అందరూ మహాశ్రద్ధలు వస్తాయి అంతే తప్ప ఏం లేదు. సరేనా? నెగిటివ్ కామెంట్ చేయాలని కోరుకుంటున్నాను. నెగిటివ్ కామెంట్స్ని ఇంకా ఇంకా నుంచి పట్టించుకోకూడదని కూడా అనుకుంటున్నాను.
అయితే మనం కొరమేలు చేప పచ్చడి అయితే పెట్టాం కదండి, చాలా టేస్టీగా ఉందని చెప్పేసి ఇంకా ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళు కూడా చెప్పేశారనమాట. చికెన్ పీకులు అలానే చేప పీకులు మన కాడ అన్ని వెజ్ నాన్ వెజ్ పీకులు మొత్తం అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి కదండి. అదే కాక ఇది వర్షాకాలం కదా, వేడివేడిగా ఇంకా వేడివేడి అన్నంలోకి ఇలా పికిలు వేసుకుని తినాలనిపించిన వాళ్ళందరూ అయితే మన వద్ద అన్ని పికిలు అయితే అవైలబుల్గా ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు అయితే ఆర్డర్ చేసేసుకోండి, సరేనా. పచ్చడి చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి. ఇంక ఇది వచ్చేసి ఇంకా ఫ్రెష్ పచ్చడి అనమాట. ఇంకో నెక్స్ట్లో చూపించేది వచ్చేసి చికెన్ పికిల్ అండి. చాలా బాగుంది అసలుకి, అన్ని పక్కా కొలతలతో మీ కళ్ళ ముందే ఇంకా అంతా పికిల్ చేయడం కూడా చూపించాం కదండి. ఇంకెందుకండి డౌట్ అయితే ఇంకా అలా మొత్తం ప్యాకింగ్ చేసేసుకొని ఇంక ఇలా డిటీసీ ద్వారా కొరియర్ అయితే పంపిస్తామండి, సరేనా. ప్యాకింగ్ చేసినవి కూడా చూపిస్తాను చూడండి. ఇంకా మీకు ఏ రిమార్క్ లేకుండా చాలా సింపుల్గా అయితే పంపించగలమండి. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నాను, కాల్ చేయండి. అలానే వాట్సాప్ చేసేసి ఇంకా కావాల్సిన వాళ్ళు ఆర్డర్ చేసేసుకోనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియో కలుద్దాం.